Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగీ ఫ్యామిలీని రౌడీలు అటాక్ చేయడంతో బాగీ పిల్లలు ఒకవైపు డివైడ్ అయిపోతారు. పిల్లలు పాపం బాగీని రౌడీల నుండి కాపాడడానికి చాలా ట్రై చేస్తూ ఉంటే పిల్లలందరినీ ఎస్కేప్ అయిపోమని చెప్పి బాగీ ఒంటరిగా పరిగెడుతూ ఉంటుంది. ఒక రౌడీ కత్తితో బాగీని పొడవబోతుంటే వాడి చెయ్యి గట్టిగా పట్టుకొని నిండు గర్భిణి అయినా ఏమాత్రం ధైర్యానికి తీసిపోకుండా బాగి ఆ రౌడీ చేతిని గట్టిగా విరిచి వాడిని తోసేసి పాపం అడవిలో పరిగెడుతూ ఉంటుంది. ఇదంతా పైనుండి చూస్తున్న అరుంధతికి చాలా జాలేస్తుంది. గుప్తా గారు, ఇలాంటి సమయంలో కూడా నా ఫ్యామిలీకి నేను అండగా ఉండకపోతే నేను నేను మనిషినే, ఒక ఆత్మనే కాదు, కాబట్టి మనం వెళ్దామండి అని చెప్పి చిత్రగుప్తతో కలిసి భూలోకానికి వస్తుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా అమర్ ఖచ్చితంగా ఇక్కడ ఏదో తేడా జరిగింది కాబట్టి అదేంటో తెలుసుకోవాలి అని ఆ డైవర్షన్ బోర్డ్ దగ్గరికి వెళ్ళి అక్కడున్న టైర్ మార్క్స్ని గమనిస్తాడు. ఈ రూట్లోనే వెహికల్ అనేది వెళ్ళడం గమనించడం జరిగింది కాబట్టి ఈ రూట్లో వెళ్ళాలి అని అమర్ తన జీప్లో ఇంకా బాగీ వాళ్ళు వెళ్ళిన రూట్ వైపు ఫాలో అవుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా పిల్లలు పరుగు పరుగున రౌడీల నుండి తప్పించుకొని వస్తూ ఒక పెద్ద ఊబి దగ్గరికి వస్తారు. అరుంధతి అదంతా చూస్తూ, అయ్యో ఊబి, గుప్తా గారు ఇప్పుడు పిల్లలు ఊబిలో పడిపోతే వాళ్ళు వాళ్ళు మునిగిపోతారండి, ఎలా అయినా నేను వాళ్ళని కాపాడాలి అని అంటుంది పాపం అరుంధతి. బాలిక, నీ మాటలు వాళ్ళకి వినిపించవు బాలిక అని అంటారు చిత్రగుప్త. పిల్లలు అని చెప్పి ఎంత గట్టిగా అరుస్తున్నా వాళ్ళకేమి వినిపించదు. ఇంకా ఒక్కసారిగా అరుంధతి పక్కకు తిరిగి చూసేసరికి అక్కడొక చెట్టు కొమ్మ కనబడుతుంది. నేను నిజంగా పరమ పవిత్రమైన ఆత్మనేనైతే దేవుడా, నాకు నువ్వు తోడుగా ఉంటుంటే నా పిల్లలు ఎలాంటి తప్పు చేయని మంచి వాళ్ళు కాబట్టి, పాప పుణ్యం తెలియని వాళ్ళు కాబట్టి వాళ్ళని నువ్వే కాపాడాలి స్వామి, కాపాడాలి స్వామి అని చెప్పి గట్టిగా కోరుకుంటుంది అరుంధతి. ఇంకా వాళ్ళు ఊబి వైపు పరిగెడుతూ వెళ్తూ ఉంటే కరెక్ట్గా అదే టైంకి ఒక పెద్ద చెట్టు కొమ్మ వచ్చి అలా వాళ్ళ ముందు అడ్డుగా పడిపోతుంది. ఇంకా అమ్ము ముందుకు వెళ్ళి చూసేసరికి అక్కడ ఊబి ఉంటుంది. రేయ్ ఆనంద్, ఇక్కడ ఊబి ఉందిరా, ఇటువైపు వెళ్ళకూడదు, ఇది డేంజర్ అని అమ్ము వాళ్ళు పక్కకి పరిగెడతారు. హమ్మయ్యా అనుకుంటుంది అరుంధతి. బాలిక, వీళ్ళ విషయాన్ని పక్కన పెట్టుము, నీ సహోదరి నిండు గర్భిణి, నీ సహోదరిని ఒక దుష్టుడు చంపవలిచాడు, ఇప్పుడు వాడిని ఏం చేస్తావు బాలిక అని అడుగుతారు. గుప్తా గారు, మీరు మర్చిపోయారేమో, నాకు గుర్తుంది. నేను మనుషులలోకి ప్రవేశించలేను, కానీ జంతువుల్లో మారి జంతువులోకి ప్రవేశించచ్చు కదా అని అంటుంది అరుంధతి. ఒక్కసారిగా చిత్రగుప్త షాక్ అవుతారు. అంటే బాలిక అని అంటారు. అవును గుప్తా గారు అని పక్కకు చూసేసరికి ఒక పులి నడుచుకుంటూ వస్తుంది. ధూమ్ తత అని అరుంధతి పులిలోకి ప్రవేశిస్తుంది. పులి రూపంలో ఉన్న అరుంధతి తన చెల్లెలు బాగిని కాపాడుకోవడానికి పరుగు పరుగున బయలుదేరుతుంది. ఇంకా వెంటనే అలా ఒక రౌడీ అయితే బాగీని చంపడానికని కత్తి తీసుకొని వస్తూ ఉంటాడు. దొరికావు, నా మెయిన్ టార్గెట్ నువ్వే, నిన్నే నేను చంపాలనుకుంటున్నాను అని పాపం బాగీ వెనకాల నుండి చూసుకోదు అతన్ని. ఇంకా అలా వెనక్కి తిరిగి ఉంటే బాగీ వైపు కత్తి తీసుకొని వస్తూ ఉంటాడనమాట ఆ రౌడీ. కరెక్ట్గా రౌడీ వచ్చేలోపు అక్కడికి అరుంధతి పులి రూపంలో ఎంట్రీ ఇస్తుంది. ఒక్కసారిగా బాగీ పులిని చూసి స్టన్ అయిపోతుంది. And at the same time rowdy కూడా ఆ పులిని చూసి షాక్ అయిపోతాడు. ఏ మనిషికైనా పులిని చూస్తే భయం వేస్తుంది కాబట్టి ఇంకా రౌడీ కత్తి పడేసి అమ్మో పులి పులి అని చెప్పి ఇంకా అక్కడి నుండి పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు. పులి పులి రూపంలో ఉన్న అరుంధతి బాగీ దగ్గరికి వస్తూ ఉంటుంది. బాగీకి భయం వేసి వెనక్కి వెనక్కి వెళ్తూ ఉంటుంది. బాగీ దగ్గరికి వచ్చి పులి ఏమీ చేయకుండా బాగీ పొట్టపై చేయి వేసి ఏమీ కాదని ధైర్యం చెప్తున్నట్టు సైగ చేసి ఆ రౌడీల వెంట పడుతుంది అరుంధతి. ఒక్కసారిగా బాగీ షాక్ అయిపోతుంది. ఇంకా అరుంధతి వాళ్ళని వేటాడి వెంటాడి ఒక్కొక్కరిని వేటాడి వేటాడి చంపుతూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి అమర్ జీప్లో ఆ లొకేషన్కి వస్తాడు. ఇద్దరి కార్స్ అక్కడే ఉన్నాయి, కానీ మనుషులు ఎవరూ లేరు. What happened, అసలు ఏం జరిగింది అని చుట్టూ చూస్తూ ఉంటే మనోహరి కనబడుతుంది. మనోహరి, ఏం జరుగుతుంది, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతారు అమర్. అమర్, కొంతమంది రౌడీల గ్యాంగ్ వచ్చి రాథోడ్ని చంపాలనుకున్నారు, మా అందరి ప్రాణాలు కావాలనుకుంటున్నారు అమర్ అని అంటుంది మనోహరి. What, rowdy గ్యాంగా, ఎటువైపు వెళ్ళారు వాళ్ళు అని అడుగుతారు. ఇటువైపు అమర్ అని అంటుంది. ఇంకా వెంటనే అమర్ బయలుదేరుతాడు. అదేంటి మనోహరి, వాళ్ళు అటుకది వెళ్ళారు అని అంటుంది. కావాలనే చెప్పా, బాగీని అమర్ కాపాడకూడదు, కాపాడితే బాగీ బ్రతికిపోతుంది అని మనోహరి ఇరిటేటింగ్గా చూస్తూ ఉంటుంది. అదే టైంకి పులి రూపంలో ఉన్న అరుంధతి పులిలా మనోహరి దగ్గరికి వస్తుంది. మనోహరి ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇంకలా వెనక్కి వెనక్కి వెళ్తూ ఉంటే మనోహరి దగ్గరికి వచ్చి చావు భయాన్ని గాండ్రించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది పులి రూపంలో ఉన్న అరుంధతి. అమ్మో, చావు నుండి ఒక్క ఇంచులా తప్పించుకున్నాను అని ఇంకా ఊపిరి పీల్చుకుంటుంది మనోహరి. అమర్ మిగతా రౌడీలందరినీ ఫినిష్ చేస్తాడు. అలా అమర్ ఫినిష్ చేస్తూ ఉంటే బాగి పాపం చెట్టు కింద కూర్చొని స్పృహ కోల్పోయి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇంకా వెంటనే అమర్ పరిగెత్తుకుంటూ బాగీ దగ్గరికి వెళ్తాడు. బాగి బాగి అని చెప్పి బాగీని ఇంకా పక్కనే ఉన్న వాటర్ తనపై చల్లి బాగీని కాన్షియస్లోకి తీసుకొస్తాడు. ఏమండి అని అంటుంది. బాగి are you all right అని అంటారు. పిల్లలు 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 అటువైపు వెళ్ళారండి అని పాపం చెప్తూ ఉంటుంది బాగి. అప్పుడే కరెక్ట్గా పిల్లలు కూడా నడుచుకుంటూ వస్తారు. మిస్సమ్మ మాకేం కాలేదు, నీకేం కాలేదు కదా మిస్సమ్మ అని చెప్పి పాపం పిల్లలందరూ బాగీ దగ్గరికి వస్తారు. అలా ఇంకా బాగీ వైపు చూస్తూ ఉంటారు. వెంటనే అమర్ బాగీని ఎత్తుకొని ఇంకా బాగీని కార్ దగ్గరికి తీసుకువస్తారు. రామ్మూర్తి వాళ్ళందరూ చూస్తూ ఉంటారు. అల్లుడు గారు బాగీ బాగీ అని అంటారు. ఇప్పుడు బాగీకి అంతా బాగానే ఉంది, she will be all right, మీరేమీ కంగారు పడకండి అని అమర్ పాపం బాగీ దగ్గరికి వచ్చి, బాగీ నిన్ను ఇంకా రిస్క్లో పెట్టాలని నేను అనుకోవటం లేదు, మనం వెనక్కి వెళ్ళిపోదాం అని అంటారు అమర్. లేదండి వెనక్కి వెళ్ళొద్దు, ఎంతో ఆశగా మా నాన్న శ్రీమంతం జరిపించాలి అనుకుంటున్నారు, శ్రీమంతం జరుపుకొనే మనం బయలుదేరదామండి అని అంటుంది పాపం బాగీ. సరే బాగీ, నువ్వు చెప్తున్నావు కాబట్టి, అయినా నిన్ను కంటికి రెప్పలా చూసుకోవడానికి నేనున్నాను కదా అని పాపం అమర్ బాగీని జాగ్రత్తగా తన కారులో తన జీప్లో కూర్చోబెట్టుకొని అలా బాగీని తీసుకువెళ్తూ ఉంటాడు. ఇదంతా చూసి మనోహరి చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అయ్యి ఇంకా కారులో బయలుదేరుతుంది. అలా అమర్ అండ్ ఫ్యామిలీ పల్లెటూరికి రీచ్ అవుతారు. పల్లెటూరికి వచ్చిన వెంటనే మనోహరి పక్కకి వెళ్ళి ఫోన్ ఆన్ చేసి, హలో రణ్వీర్, అసలు నీకు బుద్ధుందా? రౌడీలను పంపించావు, పేరు చెప్పి పంపించావా అని అడుగుతుంది. మనోహరి, నీకేమైనా మైండ్ బ్లాక్ అయిందా? నేను రౌడీలను పంపించడం ఏంటి అని అంటాడు రణ్వీర్. ఒక్కసారిగా మనోహరి షాక్ అవుతుంది. అంటే నువ్వు కాదా అని అంటుంది. మనోహరి, నువ్వే చెప్పావు కదా ఫోన్ స్విచ్ ఆఫ్ చేయమని, లేకపోతే అమర్కి దొరికిపోతానని, అందుకే ఈవినింగ్ వరకు సెల్ ఆఫ్ చేసే ఉంచాను అని అంటాడు. మరి ఆ రౌడీలెవరు అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే రాథోడ్ అమర్ దగ్గరికి వెళ్తారు. సార్, వాళ్ళందరూ అరవింద్ బాయ్ పంపిన రౌడీలు సార్, మిమ్మల్ని ఏమీ చేయలేక మీ వైఫ్ని చంపాలని టార్గెట్ వేశారు సార్ అని అంటాడు రాథోడ్. నాకు అర్థమైంది రాథోడ్, అందుకే వాళ్ళందరినీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందామంటే సగం మంది పులి చేసిన దాడిలో పైకి పోయారు, మిగతా సగం మంది నేను కాళ్ళ దగ్గర షూట్ చేసి జైలుకి పంపించాను అని చెప్తాడు అమర్. ఓ అంటే అరవింద్ బాయ్కి సంబంధించిన వాళ్ళన్నమాట. ఏదైతే అదయింది, నేను తప్పించుకున్నాను అని మనోహరి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా రామ్మూర్తి అమర్ బాగి దగ్గరికి వస్తారు. బాబు అని పిలుస్తారు. మావయ్య గారు అని అంటారు. ఇదిగోండి బాబు, నా స్వార్జితంతో కష్టపడి మీ ఇద్దరికి మంచి బట్టలు కొన్నాను, నా ఆనందం కోసం మీరిది వేసుకుంటారా అని అడుగుతారు రామ్మూర్తి. మావయ్య, నేను మీకు మొన్నే చెప్పాను, నేను మీకు అల్లుడు లాంటి వాణ్ణి కాదు కొడుకు లాంటి వాణ్ణి అని. నాన్నిస్తే కొడుకు వేసుకోకుండా ఉంటాడా అని అంటారు అమర్. అమర్ మాటలకి బాగి రామ్మూర్తి ఇద్దరు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అదంతా పైనుండి చూస్తున్న అరుంధతి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా బాగి అయితే ఆ శారీ వైపు చూస్తూ ఉంటుంది. అమ్మా బాగి, ఈ చీర ఈ ఎప్పుడు కొన్నానో తెలుసా? ఒకప్పుడు మన అరుంధతి అంజు పాపలోకి ప్రవేశించిందమ్మా. అప్పుడు పొద్దున్నుండి సాయంత్రం వరకు నాతో అన్నీ కొనిచ్చుకొని ఇదిగో ఈ చీరని కూడా కొనుక్కునేలా చేసింది. నా చేత్తో నేను తనకి నచ్చింది ఏది కొనలేదు, ఎందుకంటే తను అసలు నేను పెంచలేదు కాబట్టి. పసి గుడ్డుగా ఉన్నప్పుడే తన్ని కసాయి వాడిలా అనాథ శరణాలయంలో వదిలేశాను కాబట్టి. తను అంజు పాపలోకి ప్రవేశించినప్పుడు తనకి ఇష్టమైన రంగని చెప్పింది, అందుకే నీకిది ఇస్తున్నాను తల్లి అని అంటారు. అయ్యో నాన్న, అక్క సెలెక్ట్ చేసిన శారీ అంటే అది నాకు చాలా ఇష్టం. ఈ శారీ కట్టుకుంటే నేను అదృష్టవంతురాలు కూడా అవుతాను, ఖచ్చితంగా కట్టుకుంటాను నాన్న అని బాగి పాపం అలా ఆ శారీ కట్టుకుంటుంది. అప్పుడే కరెక్ట్గా అమర్ బాగి దగ్గరికి వస్తారు. ఏమండి ఎలా ఉన్నాను అని అడుగుతారు. నిజం చెప్పమంటావా బాగి, కుందనపు బొమ్మలా ఉన్నావు అని అంటాడు అమర్. బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కాకపోతే ఒక్క నిమిషం అని చెప్పి ఇంకా శారీ మొత్తం సెట్ చేస్తూ ఉంటాడనమాట కింద అమర్. పాపం బాగి బెండవలేదు కాబట్టి ఇంకా బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదిగో అమ్మా నాన్న నీకోసం ఈ నగల బాక్స్ని కూడా తీసుకురమ్మని చెప్పారు. వాళ్ళు కాశీలో ఉన్నారు కదా, నీ డెలివరీ టైంకి వాళ్ళు మన దగ్గరికి వచ్చేస్తారు, ఆలోపు నీకు జ్యువెలరీ మొత్తం వేయమని చెప్పారని చెప్పి ఇంకా అమర్ తన చేత్తో బాగీకి హారం, నెక్లెస్ అండ్ పైన పెట్టుకునే పాపిడి బిళ్ళ అవన్నీ మొత్తం వేసి బాగీని రెడీ చేస్తాడు అమర్. ఇంకా బాగీ వైపు చూస్తూ నీకు ఎవ్వరి దిష్టి తగలకూడదు అని హ్యాపీగా కాటుక పెడతాడు. ఇంకా అలా అమర్ బాగి ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటే రామ్మూర్తి అండ్ వాళ్ళ చుట్టాలు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడ్డానికి ఇద్దరు సీతారాముల్లా ఉన్నారు, మా దిష్టే తగిలేలా ఉంది అని వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటే రామ్మూర్తి అదంతా విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా బయట అప్పుడే ఒక ఫ్లెక్సీ కూడా కట్టిస్తారు.
శ్రీమంతం జరుపుకుంటున్న మా ముద్దుల కుమార్తె భాగమతికి హృదయపూర్వక ధన్యవాదాలు అని చెప్పి బాగీ కోసం సుస్వాగతం అనే పోస్టర్ అవన్నీ వేయించి మంచిగా లైటింగ్స్ అన్నీ డెకరేట్ చేసి ఇంటినంతా కలర్ఫుల్గా మార్చేస్తారనమాట రామ్మూర్తి. అదంతా చూస్తూ అరుంధతి, గుప్తా గారు ఒక్కసారి నాకు కూడా శ్రీమంతానికి వెళ్ళాలనిపిస్తుందండి అని అడుగుతుంది. బాలిక వలదు అని అంటారు. అప్పుడే యమధర్మరాజు వస్తారు. రాజుగారు ఒక్కసారి నేను నేనేమి చేయనండి, ఒక్కసారి నా బాగీని ఆశీర్వదించి వచ్చేస్తాను, నా బ్లెస్సింగ్స్ కావాలని తను కోరుకుంటుంది కదా అని అంటారు. బాలిక అని అంటారు యమధర్మరాజుతో చిత్రగుప్త. గుప్తా నీవు ఆగుము, బాలిక నీ కోరిక ఇదేనా అని అడుగుతారు. అవును, నేను మారువేషంలో వెళ్ళొచ్చేస్తాను అని అంటుంది. సరే వెళ్ళుము బాలిక, ధూమ్ తత అని పంపిస్తారు. అయ్యో ఏమిటిది ప్రభు, మీకు ఆ బాలిక గురించి తెలుసు కదా, తను భూలోకంలోనే స్థిరంగా ఉండిపోవాలనుకుంటే అప్పుడు మీరేం చేయదరు అని అడుగుతారు. చూడు గుప్తా, మన చేతిలో ఏమీ ఉండదు, అంతా ఆ పరమేశ్వరుడి లీల. ఎప్పుడు ఎవరు ఏ చోట ఉండవాలని తలిచినాడో ఆ చోటే ఉంటారు. ఇప్పుడు మన ముందు ఇంకొక సంఘటన జరుగుతుంది చూడు అని అలా ఇంకా కిందకి చూడమంటే అరుంధతి ముత్తైదువు వేషంలో, అంటే ఒక పెద్ద ఓల్డేజ్ ఆవులాగా పసుపు మొత్తం ఇంకా ఫేస్ అంతా రాసుకొని పెద్ద కుంకుమ పెట్టుకొని అలా ఫంక్షన్కి శ్రీమంతానికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా అమర్ బాగీకి అక్షింతలు వేసి గంధం రాసి గాజులు వేసి పండంటి బిడ్డ పుట్టాలని హ్యాపీగా బ్లెస్ చేస్తాడు. అలా ఒకరి తర్వాత ఒకరు వచ్చి హ్యాపీగా బ్లెస్ చేస్తూ ఉంటే అదంతా చూసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే కరెక్ట్గా అరుంధతి కూడా ఆ ముత్తైదువుల్లో ఎంటర్ అయిపోయి ఇంకా వెంటనే వస్తుంది. వచ్చి చూస్తూ ఉంటుంది. బాగీకి నా దిష్టే తగిలేలా ఉంది అని ఇంకా అలా బాగీ కోసం ఒక చిన్న గిఫ్ట్ని తెస్తుంది. మీరు అని అంటుంది. నేను పక్కింట్లో ఉంటానమ్మా అని అంటారు. పక్కింట్లో ఉంటారా? మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందే. నువ్వెక్కడ చూసుంటావులేమ్మా, నువ్వు సిటీ నుండి వచ్చావు కదా, ఇదిగో నా బహుమతి, నీకు పండంటి ఆడ బిడ్డే పుడుతుంది, మహాలక్ష్మి పుడుతుంది అని చెప్పి పాపం చల్లగా దీవించి అక్షింతలు వేస్తుంది మారువేషంలో ఉన్న అరుంధతి. ఇంకా బాగి ఆశీర్వాదం తీసుకుంటుంది. అలా ఇంకా వెళ్ళిపోతూ ఉంటుంది అరుంధతి. ఆ గిఫ్ట్ ఓపెన్ చేసి చూస్తుంది బాగి. చూడగానే అందులో అంజు బర్త్డేకి గిఫ్ట్గా ఇచ్చిన మదర్ అండ్ చైల్డ్ ప్యారెట్ అనేది తాటాకులతో చేసిన ఆ ప్యారెట్ మదర్ ప్యారెట్ చైల్డ్ ప్యారెట్ అనే హ్యాంగింగ్ ఒకటి ఉంటుంది. ఒక్కసారిగా బాగీ షాక్ అవుతుంది. అక్క అక్క అని చూసేసరికి అక్కడ ఎవరు ఉండరు. అక్క వెళ్ళిపోయావా అక్క అని చూస్తూ ఉంటే రామూర్తి ఏమైందమ్మా బాగి అని అడుగుతారు. నాన్న అక్కొచ్చింది నాన్న, అక్కొచ్చింది, ఇదిగో ఈ గిఫ్ట్ నాకు అక్కే ఇచ్చింది నాన్న అని అంటారు. పాపం బాగా అరుంధతి గురించి ఆలోచించి ఊహించుకుంటుందేమో, వెళ్ళిపోయిన అరుంధతి ఎక్కడొస్తుంది అని మనసులో అనుకుంటూ, లేదమ్మా సరే అక్క నిన్ను చూసి సంతోషంగా ఫీల్ అయి ఉంటుందిలే అని చెప్పి పాపం రామూర్తి ఓదారుస్తూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి ఇంకా బాగి బాగా అలసిపోతుంది. శ్రీమంతం అయిపోయేసరికి అందరూ చుట్టాలందరూ వెళ్ళిపోతారు. బాగి అలా ఇంకా పాపం చైర్లో మెల్లగా కళ్ళు మూసుకొని చిన్న నాప్ వేస్తూ ఉంటుంది. ఆ విషయం తెలియక అమర్ బాగి బాగి జ్యూస్ తాగావా అని చూడకుండా అడుగుతాడు. ఆ తాగాను అని సౌండ్ వస్తుంది. ఓకే మరి టాబ్లెట్ వేసుకున్నావా అని అడుగుతారు. లేదు నాన్న అని అంటుంది. ఒక్కసారిగా అమర్ షాక్ అవుతాడు. వెనక్కి తిరిగి అలా చూస్తూ ఉంటాడు. పాపా అని ఇంకా బాగికి పొట్టపై చేయి వేసి చూస్తూ ఉంటాడు. వెంటనే బాగీకి మెలకువ వస్తుంది. ఏమండి ఏమైంది అని అడుగుతుంది. బాగి నువ్వు చెప్తుంటే నేను నమ్మలేదు, కానీ పాప నాతో మాట్లాడింది బాగి అని అంటారు అమర్. నేను చెప్పాను కదండి, చెప్పాను కదా పాప మనతో మాట్లాడుతుంది అని పాపం ఎంతో హ్యాపీగా ఇద్దరు బాగి అండ్ అమర్ ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా పాప కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా శ్రీమంతం జరుపుకున్న తర్వాత బాగీకి డెలివరీ పెయిన్స్ అయితే వస్తాయి. ఇంకా వెంటనే బాగీని హాస్పిటల్కి తీసుకువెళ్తారు అమర్ అండ్ ఫ్యామిలీ. తీసుకువెళ్ళగానే బాగీకి పండంటి ఆడబిడ్డ పుడుతుంది. ఆ ఆడబిడ్డకి అరుంధతి అనే పేరు పెడతారు. అలా ఇంకా బాగీ అండ్ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటే మనోహరి మాత్రం ఎలా అయినా బాగీని చంపేయాలనుకున్నాను, అవును ఆ బాంబు విషయం మర్చిపోయానేంటి అని ఇంకా కార్ డిక్కీ ఓపెన్ చేసి చూడగానే ఆ బాంబ్ అనేది మనోహరి చేతిలోకి తీసుకుంటుంది. ఇదేంటి ఎన్నిసార్లు ఓపెన్ చేసినా రావటం లేదని చెప్పి ఇంకా ఓపెన్ చేయగానే టైమర్ టెన్ సెకండ్సే చూపిస్తుంది. అయ్యో ఇప్పుడు నేను ఏం చేయాలని చుట్టూ చూస్తూ ఉంటే ఒక్కసారిగా బాంబు చేతిలో పేలుతుంది మనోహరికి. ఇంకా వెంటనే మనోహరి అలా రక్తపు మడుగుల్లో పడిపోయి ఉంటుంది. మనోహరి ప్రాణాలు విడిచిపెడుతుంది. మోసంతో ఒకరిని చంపి తను బ్రతకాలనుకునే పాపం చేసిన మనోహరి నరకానికి వెళ్తుంది. అదంతా చూసి అరుంధతి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా భాగ్య నమర్కి పుట్టిన పాప పెరిగి పెద్దయి హ్యాపీగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో టైం స్పెండ్ చేస్తూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.